Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఇంట్లోనే పొటాటోలతో ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నాలుగు పొటాటోస్ని తీసుకోవాలి. వాటర్లో బాగా కడిగి మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని స్టవ్ పై పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికాక కొంచెం చల్లారాక మనం వాటిపైన పొట్టు తీసుకోవాలి. ఇలా పొట్టు తీసుకొని మొత్తం స్మాష్ చేసుకోవాలి. బాగా ఉడికాలి. ఇట్లా స్మాష్ చేసుకొని ఒక్కొక్కటి మనకి ఇష్టమైన ఆకారంలో ఇలా షేప్ లాగా చేసుకోవాలి. నేను ముందే చేసి పెట్టుకున్నాను, టైం బాగా పడుతుందని. అలా చేసుకొని గాలిలో ఒక అరగంట ఆరబెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా మనం డీప్ ఫ్రై చేసుకునే ముందు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి ఫ్రిడ్జ్ నుంచి. ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం వేసుకునే ముందు లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని. మీకు ఇష్టమైన ఆకారంలో తయారు చేసుకోవచ్చు. నేను ముందే తయారు చేసి పెట్టుకున్నాను. ఇలా ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకొని కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మరి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే కొంచెం మాడినట్టు వస్తుంది, అందుకే లైట్గా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా నెమ్మదిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని తీసి పక్కకి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అలాగే ఒక్కొక్కటి వేసుకోవాలి. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి ఆయిల్లో వేసే వరకు ఇలా చిటపటలాడుతుంది. ఇలా టిష్యూ క్లాత్లో మనం వేయించుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ వేసుకోవడం వల్ల ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగే అన్నీ కూడా ఇలానే వేయించుకోవాలి. ఇవి కూడా పక్కకు పెట్టుకోవాలి. ఇలా టిష్యూలో పెట్టుకోవడం వల్ల ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు టిష్యూ క్లాత్ అంతా తీసేసి మనం అందులో కొంచెం చల్లారాక టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కాస్త మా కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం కూడా వేసుకోవాలి.
ఇంట్లో చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా కారం సాల్ట్ సరిపోతుంది. ఎక్స్ట్రాగా చాట్ మసాలా కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం ఒకటి అంతా కలుపుకోవాలి. కారం, సాల్ట్, చాట్ మసాలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి వాటికి. ఇలా కలుపుకున్నాక ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయినట్లేనండి. ఇలా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో టమాటా సాస్ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మా బాబు అయితే బాగా ఇష్టంగా తింటాడు వీటిని. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.